అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాలు అవి ఎక్కడున్నాయో ఈ వీడియోలో చూసేద్దాం. శాంకరి శ్రీలంక త్రికోమలి, కామాక్షి కంచి తమిళనాడు, కామాఖ్య గౌహతి అస్సాం, సర్వమంగళ గయా బీహార్, బిరిజాదేవి జాజ్పూర్ ఒడిశా, చాముండేశ్వరి మైసూర్ కర్ణాటక, జోగులాంబ అలంపూర్ తెలంగాణ, భ్రమరాంబిక శ్రీశైలం ఆంధ్రప్రదేశ్, మహాలక్ష్మి కొల్హాపూర్ మహారాష్ట్ర, మహంకాళి ఉజ్జయిని మధ్యప్రదేశ్, పురుహూతిక పిఠాపురం ఆంధ్రప్రదేశ్, మాణిక్యాంబ ద్రాక్షారామం ఆంధ్రప్రదేశ్, మాధవేశ్వరి ప్రయాగ ఉత్తరప్రదేశ్, విశాలాక్షి వారణాసి ఉత్తరప్రదేశ్, రేణుకాదేవి ఏకవీరిక మాహూర్ మహారాష్ట్ర, జ్వాలాముఖి జ్వాలాముఖి హిమాచల్ ప్రదేశ్, శారదాపీఠం సర్దా కాశ్మీర్, శృంగల ప్రద్యుమ్నానగరం పశ్చిమ బెంగాల్. ఈ అన్ని శక్తిపీఠాల గురించి వివరంగా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.